Welcome back to my channel. హోటల్ స్టైల్లో ధమ్ బిర్యానీ అది ఎలా తయారు చేస్తారో మన వీడియో ద్వారా ఈరోజు మీకు చూపిస్తాను. ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా టోటల్గా ఎండ్ అయ్యే వరకు మొత్తం చూసేయండి. అలాగే మన వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? బిర్యానీ తయారు ఎలా ఉంటుందో చూద్దాం.
మనకు రైస్లోకి కావాల్సిన మసాలాలు: బగారా పువ్వు, దాల్చిన చెక్క, స్టార్ ఫ్లవర్, లవంగ, సహజీరా, జాపత్రి, మరాఠీ మొగ్గ, ఇలాచి, బగారాకు ఇవన్నీ కలిపేసి మనమైతే ఎసరు కోసం ఉంచిన వాటర్లో వేసేసుకుందాం. తర్వాత చికెన్ విషయానికి వచ్చేస్తే కేజీకి 6 పీసులు వచ్చే విధంగా ఒక సైజు మంచి పెద్ద సైజు ఉండే విధంగా కట్ చేయించుకొని తీసుకొని వచ్చేసి మంచిగా నీట్గా కడుక్కోవాలి. సరిపడా అండీలోకి తీసుకొని మనం న్యాచురల్గా తయారు చేసిన మసాలాను యాడ్ చేసుకోవాలి. ఆ మసాలాలు ఏంటో మీకు చెప్తాను చూడండి. దాల్చిన చెక్క పౌడర్ 1 టీ స్పూన్, స్టార్ ఫ్లవర్ 1 tea spoon, garam masala 1 tea spoon. మీకు కావాలనుకుంటే తక్కువ కూడా వేసుకోవచ్చు మసాలా. మళ్ళీ ఇలాచీ 1 టీ స్పూన్. మీ దగ్గర ఉంటే కస్తూరి మేతి గిట్ట కొంచెం వాడుకోవచ్చు. ఇక దాని తర్వాత వచ్చేసి పసుపు. పసుపు అనేది నేను ఎక్కువ వాడుతున్నాను చూడండి, ఎందుకంటే మనం కలర్స్ వాడం, న్యాచురల్గా మనం పసుపే వాడతాం. ఇక పసుపును కొంచెం ఎక్కువ తీసుకుంటే బిర్యానీ కలర్ అనేది వచ్చేస్తుంది అనమాట. కలర్ వేసుకునే వాళ్ళకైతే ఇంత పసుపు అవసరం లేదు. ఇక కారానికి వచ్చేస్తే స్పైసీ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. నా చికెన్ వచ్చేసి 7 kgs కాబట్టి నేను ఒక 100 గ్రామ్స్ అయితే కారం తీసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి సరిపడేంత వేసుకోండి. అల్లం అయితే మనము హోటల్లో తీసుకున్నది అయితే కేజీ వేసుకోవాలి, పట్టించుకున్నది అయితే హాఫ్ కేజీ లోపైనా సరిపోతుంది. ముందుగా ఫ్రై చేసిన ఆనియన్స్ని ఇప్పుడు యాడ్ చేస్తున్నా. మీరు కూడా ఫ్రై చేసిన ఆనియన్స్ని యాడ్ చేసుకోండి, బాగుంటుంది. హాఫ్ గ్లాస్ నిమ్మరసాన్ని యాడ్ చేసుకుంటే కొంచెం పుల్లగా టేస్ట్గా బాగుంటుంది. వాటర్లో కూడా వేసుకోండి, వాటర్లో కూడా వేసుకుంటే కొంచెం ఇంకా రైస్ కూడా పుల్లగా మంచిగా అనిపిస్తుంది. సాల్ట్ టేస్ట్ చూసుకుంటే వేసుకోండి, తగినంతగా సాల్ట్ అయితే టేస్ట్ చూసుకొని వేసుకోండి, ఎందుకంటే ఎక్కువైందనుకో బాగోదు కదా. తక్కువ ఉన్నా లేకనే ఎక్కువ ఉండొద్దు. ఆయిల్ నేను తీసుకున్న చికెన్కి అయితే 200 గ్రామ్స్ యాడ్ చేస్తాను, మరియు వాటర్లో ఒక 100 గ్రామ్ యాడ్ చేస్తాను. ఇంతకుముందే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనాను చిన్న సైజు కట్టెలు అయితే రెండు రెండు, పెద్ద పెద్ద సైజు కట్టెలు అయితే ఒక్కొక్క కట్ట అయితే సరిపోతుంది. ఎక్కువ యాడ్ చేసుకోవడం వల్ల కూడా కొంచెం టేస్టును అండ్ స్మెల్ కూడా బాగుంటుంది.
వాటర్ బాగా హీట్ అయినాక పచ్చిమిర్చి వేసుకుంటే మనకు మిర్చి అనేది బిర్యానీలో ఒప్పిస్తుంది. ఇప్పుడు వచ్చేసి నెయ్యి, ప్యూర్ నెయ్యి ఇది, మన ప్యాకెట్ నెయ్యి కాదు ఇది, రెడీమేడ్ నెయ్యి అయితే కాదు. మన దగ్గర ఒక అతను చేస్తాడు, అతను ప్యూర్ నెయ్యి వాడతాం మేము. స్మెల్ మాత్రం మస్తు ఉంటుంది. నెయ్యే వాడాలి, డాల్డా అనేది వాడొద్దు అసలు. ఇప్పుడు మనం యాడ్ చేసిన మసాలాలన్నీ ఆ ముక్కలకు పట్టే విధంగా ఒక 5 to 10 minutes మాత్రం నీట్గా కలుపుకోవాలి. అట్లా ఎందుకంటే ఆ మసాలా ఇప్పుడు ఈ మసాలా ముక్కకు పడితేనే మనకు టేస్ట్ వస్తుంది. తొందర తొందర కలిపితే దాని అంతా మనకు ఒక ముక్కకు ఎక్కువ పడితే ఒక ముక్కకు తక్కువ పడుతుంది కనుక అంత ఒక అన్నీ కలిసే విధంగా మనం ఈ ముక్కలన్నిటినీ అటు ఇటు తిప్పుతూ ముక్కకు పట్టిన తర్వాత పెరుగు యాడ్ చేయాలి. ఇప్పుడు ఒక 3 kgs పెరుగు తీసుకోవాల్సి వస్తుంది. 3 kgs పెరుగు మనం యాడ్ చేస్తే మసాలా అనేది మనకు కావాల్సినంత రైస్ సరిపడ మసాలా మనకు వస్తుంది. ఇంకో 5 మినిట్స్ కలిపేసి కొద్దిసేపు అలా ఉంచితే ఆ మసాలా అంతా ముక్కకు పట్టేస్తుంది మంచిగా. చూశారు కదా, కలపంగా కలపంగా ఎంత కలర్ వచ్చేసిందో. ఈ కలర్ వచ్చేంతవరకు కలుపుకోవాలి. మనకు వాటర్ అయితే ఎసరు వచ్చేసినాయి. నానబెట్టిన రైస్ని మనం వాటర్ తీసేసుకొని ఒక గంట నానబెట్టాలండి రైస్ మినిమం. అట్లయితే మనకు బియ్యం అనేది ఎంతవరకు సాగాలో అంతవరకు సాగుతుంది. బియ్యం వేసిన తర్వాత అయితే కంపల్సరీ కలుపుకోవాలి. కలపకపోతే ఒకటే దగ్గర ముద్దపడి ఒకటి కొంచెం ఉడికితే కొంచెం ఉడకకుండా ఉంటుంది. అట్లా కలిపేస్తే అంత ఫ్రీ అయిపోతుంది. ఒక 5 మినిట్స్ తర్వాత మన పలుకు ఒకసారి చూసుకొని ఒక లేయర్ మనం అయితే రైస్ తీసి పక్క పెట్టుకోవాలి. నీళ్ళన్నీ ఉట్టేంత వరకు ఒకసేపు పక్క పెట్టుకోవాలి. ఒక లేయర్ మందం అంటే నాకు 2 గంటల మందం ఆ హండీలో ఒక లేయర్ మందం తీసేయాలి. కొద్దిసేపు వెయిట్ చేసిన తర్వాత మసాలా చూడండి ముక్కకు ఎంత పట్టేసిందో. దీనిపైన మనం ఇంతకుముందు తీసిన రైస్ని వన్ లేయరు వేసుకొని నీట్గా పేర్చేసేయాలి. ఒకే లెవెల్లో పేర్చుకోవాలి.
ఒక స్పూన్ తీసుకొని మన అందుబాటులో ఏదైనా ఉంటే దాంతో ఒకే లెవెల్లో వచ్చే విధంగా పేర్చుకోవాలి. తర్వాత ఇంకొక 5-10 మినిట్స్లో ఇంకో లేయర్ రైస్ని తీసేసుకొని మళ్ళీ సేమ్ ప్రాసెసింగ్తోనే ఆ రైస్ పైన యాడ్ చేసుకోవాలి. ఇక లాస్ట్ లేయర్ పైన కొత్తిమీర కొంచెం, ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెం వేసుకొని ఇక హండీ పైన మూత పెట్టేసుకొని పొయ్యి ముట్టించేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేయాలి. పెద్దగా హండీ బయటకు వచ్చేటట్టుగా మంట పెట్టేసుకొని హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసిన తర్వాత మన రిజల్ట్ ఎట్లా ఉంటుందో ఒకసారి మీరు చూడండి. బిర్యానీ అయితే నెంబర్ 1 ఉంటుంది. మన ఈ హోటల్లో మన దగ్గర తిన్న వాళ్ళు ఎవరైనా చెప్తారు. మన దగ్గర అడిగితే మీకు ఇటు అర్థమైపోతుంది. బిర్యానీ చూస్తే ఆటోమేటిక్ అర్థమైపోతుంది ఎట్లా ఉందనేది. ఒకసారి మీరు చూడండి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత అది చూడండి, ఆ ప్లేట్లో తీసుకున్న బిర్యానీ మనం ఏం కలర్లు వాడకున్నా కానీ ఎంత న్యాచురల్గా వచ్చిందో చూడండి. న్యాచురల్గానే తినాలి తిన్న వరకైనా. పీసు కూడా ఎంత మనం వాడిన మసాలా మొత్తం ఎంత నీట్గా పట్టిందో చూడండి, ఎక్కువ లేకుండా. మీకు ఒకసారి అవుట్పుట్ చూడండి ఇప్పుడు క్లోజ్లో, అది చూడండి ఎంత నీట్గా ఉందో. ఓకేనా ఫ్రెండ్స్?